హైదరాబాద్లో తెలంగాణ సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు క్వాష్ పిటిషన్లు, డిశ్చార్జ్ పిటిషన్ తోటి ఆయన కేసుల్లో అక్యూజ్డ్గా ఉన్నాడు నూట ముప్పై పిటిషన్లు ఫైల్ చేస్తున్నారు. ఆ ఫైల్ చేస్తున్న పిటిషన్లని ఇమ్మీడియట్గా డిస్పోజ్ చేయండి, ఆ డిస్పోజ్ చేసి మెయిన్ కేసు ట్రయల్స్ బిగిన్ చేయండి అని చెప్పని సుప్రీంకోర్టు ఆదేశాలు వచ్చిన తర్వాత తెలంగాణ హైకోర్టు సిబిఐ కోర్టుని మీద ఒత్తిడి పెంచుతూ ఉంది.
ఓకే.
ఆ పెంచుతున్న నేపథ్యంలోనే గౌరవ తెలంగాణ హైకోర్టు సిబిఐ కోర్టుకి ఫిబ్రవరి మంత్ ఎండింగ్ కల్లా మీరు ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, ఈ క్వాష్ పిటిషన్లకు సంబంధించిన నిర్ణయం వెలువరించండి అని చెప్పని ఒక స్పష్టమైన టైం బౌండెడ్ షెడ్యూల్ ఇచ్చినా కూడా సిబిఐ కోర్టు మాకు ఇన్ని కేసులకు సంబంధించి జడ్జిమెంట్ ప్రొనౌన్స్ ప్రొనౌన్స్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మాకు ఇంకొక రెండు నెలలు టైం ఇవ్వమన్న మీదట ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు టైం ఇచ్చారు.
అవును.
ఏప్రిల్ ముప్పై నాటికి మరి తెలంగాణ ప్రభుత్వ నిర్ణయమా, జ్యుడిషియరీలో జరిగిన ఒక రకమైన అంటే మరి ఏ విధంగా దాన్ని ప్రస్తావించాలో కూడా మనకే అర్థం కాదు. ఒక time bounded schedule high court ఇచ్చింది ఇచ్చుండి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కేసులు విచారణ వింటూ వచ్చిన జడ్జి రమేష్ బాబు గారిని అప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు.
కేసులు అవును.
ఆ ట్రాన్స్ఫర్ చేసిన నేపథ్యంలో మీరు ఈ కేసులో జడ్జిమెంట్ ఇచ్చి రిలీవ్ అవ్వండి అని చెప్పని గౌరవ హైకోర్టు చెప్పినా కూడా ఆయన నేను అనారోగ్య కారణంగా నేను ఇప్పుడు జడ్జిమెంట్ ఇవ్వలేను అని చెప్పని ఆయన సెలవు పెట్టి వెళ్ళిపోవటం జరిగింది.
ఆయన లేకుండా వీళ్ళు ఇవ్వలేనని ఇవ్వలేను.
అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి లాభించిన అంశం అంటే ఈ డిస్పోజ్ అవ్వాల్సిన ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు మరికొంతకాలం సాగాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు కొత్తగా అపాయింట్ అయిన జడ్జి గారి సమక్షంలో మళ్ళీ వాద ప్రతివాదనలు జరగాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎన్నాళ్ళు జరుగుతుంది? మహా అయితే ఇంకొక ఆరు నెలల పాటు ఈ ప్రాసన నడుస్తుంది. ఖచ్చితంగా ఆరు నెలల తర్వాత అయినా జడ్జిమెంట్ వచ్చి తీరాల్సిందే. ఇవి డిస్పోజ్ అయిన తర్వాత అసలు కేసులకు సంబంధించిన ట్రయల్ మొదలయ్యి తీరాల్సిన అవసరం ఉంది.
ఓకే.
వీటికి తోడు వివేకానంద రెడ్డి గారి కేసు ఇప్పటికీ ఇంకా ఇన్కంక్లూజివ్ గానే ఉంది.
అవును.
వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారి ప్రమేయాన్ని నిర్ధారణ కోసం వారిద్దరిని విచారించాలి అని చెప్పని డాక్టర్ సునీత గారు ఇప్పటికే పదే పదే డిమాండ్ చేస్తా ఉన్నారు. గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మేనిఫెస్టో గురించి డిస్కస్ చేస్తున్న సందర్భంగా అజయ్ కల్లం రెడ్డి గారు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారికి సిబిఐకి వివేకానంద రెడ్డి గారి పిఏ చెప్పటానికన్నా ముందుగానే వీళ్ళకి సమాచారం ఉంది అనేది ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో మెన్షన్ చేసిన తర్వాత సిబిఐ అజయ్ కల్లం రెడ్డి గారిని, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారిని పిలిచి వాంగ్మూలం నమోదు చేసుకున్న తీరు చూసాం. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి తెల్లవారుజామునే తెలిసిన ఒక హత్య కేసు వాస్తవాలని విచారణా సంస్థకి వెల్లడించకుండా ఆయన ప్రతిబంధకాలు కల్పించారు, వాస్తవ సమాచారాన్ని తొక్కిపెట్టారనేది నిర్ధారణ అయింది.
ఎందుకు ఆ విధంగా అడ్డుకట్టేశారు?
ఓకే.
వీటికన్నిటికన్నా ముఖ్యంగా దస్తగిరి ఇచ్చిన C R P C one sixty four statement ప్రకారం నలభై కోట్ల రూపాయలు సుపారీ మాకు ఆఫర్ చేశారు, అందులో నాకు ఒక్కడికే కోటి రూపాయలు ముట్టినాయి, ఆ ముట్టిన డబ్బులో పలానా వ్యక్తి దగ్గర నేను డెబ్బై రెండు లక్షలు దాశాను అని అంటే ఆ డెబ్బై రెండు లక్షలు సిబిఐ స్వాధీనం చేసుకుంది. అంటే ఇక్కడ ఒక అంశాన్ని మనం గుర్తు చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయ్యారు, యాభై లక్షల రూపాయలు సీజ్ అయినాయి.
అవును,
మీరు ఇక్కడ ఐదు కోట్ల గురించి ప్రస్తావన జరిగింది, యాభై లక్షల రూపాయలు యాభై లక్షల రూపాయలు రికవర్ అయినాయి.
యాభై లక్షలు అడ్వాన్స్ కింద ఇచ్చామని అన్నారు,
మీకు యాభై లక్షలకు సోర్స్ ఏంటి, ఈ ఐదు కోట్లు సోర్స్ ఏంటి చెప్పండి అని ఇన్కమ్ ట్యాక్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రేవంత్ రెడ్డి గారిని గుచ్చి గుచ్చి ప్రశ్నించారు.
రికవర్ అయింది. అవును
ఈ వీటికి సోర్స్ ఎక్కడా అని చెప్పని మాగంటి గోపీనాథ్ గారిని సుజనా చౌదరి గారితో కూడా కలిపి విచారణ చేశారు గతంలో.
అవును.
మరి ఇప్పుడు ఆల్రెడీ డెబ్బై రెండు లక్షలు సీజ్ అయ్యి ఉన్నాయి, కోటి రూపాయలు దస్తగిరికే ముట్టినాయి అని అంటే మిగిలిన అక్యూజ్డ్కి అందరికి ఎన్ని ముట్టి ఉండాలి? ఇతను డిస్క్లోజ్ చేశాడు, మిగిలిన డిస్క్లోజ్ చేయలే. కాబట్టి ఇవాళ ఇన్ని కోట్ల రూపాయలు ఈ ఆఫర్ చేసి వాటిని సర్దుబాటు చేయగలిగే సామర్థ్యం ఉన్న స్తోమత ఉన్న వ్యక్తులు ఎవరు? అది అవినాష్ రెడ్డి దగ్గర నుంచి వచ్చినాయా, భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి వచ్చినాయా?
ఓకే.
ఒకవేళ అంత డబ్బు ఇచ్చినా ఇతను దస్తగిరి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో చెప్పిన ప్రకారం మాకు ఇంకా పెద్దవాళ్ళ దగ్గర నుంచి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్నగారిని అక్కడ చంపేది, ఆ చంపటానికి ఒప్పుకోవాలి అని అంటే రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి గారితో ఘర్షణపూరిత వాతావరణాన్ని ఎవరు కోరుకోరు.
జగన్ ఎస్
ఆ స్థాయి నాయకుడితోటి వాళ్ళ కుటుంబ సభ్యులకి హాని తలపెడితే ఎదురు కాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి డబ్బుకి కక్కుర్తిపడి రేపు ప్రాణాల మీదకి తెచ్చుకునే ప్రయత్నం వాళ్ళు చేయరు. ఇటువంటి పరిస్థితుల్లో నేను దస్తగిరి చెప్పిన ప్రకారం మాకు ఇంకా పెద్దవాళ్ళ అష్యూరెన్సెస్ దక్కాయని చెప్పని చెప్పిన మీదట ఖచ్చితంగా ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని విచారించి తీరాల్సిన అవసరం ఉంది ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఇదే సాక్షి పేపర్లో, భారతీ గారి యాజమాన్యంలో ఉన్న సాక్షి పేపర్లో ఒక హత్య కేసుకు సంబంధించిన వాస్తవాలను వక్రీకరిస్తూ అక్కడ జరిగింది హత్య అని చెప్పని తెలుసు, తెలుసుండి హార్ట్ అటాక్ అని చెప్పని ప్రసారం చేశారు.
అవును.
మరుసటి రోజు ఇది నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ఒక హత్య కేసు వాస్తవాన్ని వక్రీకరించే సమాచారం ఇచ్చారు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా సంస్థల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న ప్రభుత్వంలోని సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి పదే పదే సిబిఐ మీద, డాక్టర్ సునీత గారి మీద విషం చిమ్మిన తీరు కూడా చూస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఖచ్చితంగా వీళ్ళెందుకు భుజాలు తడుముకుంటా ఉన్నారు, వీళ్ళెందుకు హత్య కేసు అక్యూజుల్ని సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పని అనుమానాలు బలపడుతున్న నేపథ్యంలోనే డాక్టర్ సునీత గారి డిమాండ్ చేస్తున్నట్టుగా నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు విచారణ ఎదుర్కోవాల్సి రావటం ఖాయం.
ఓకే. అంటే మళ్ళీ ఇంకా దీని మీద లోతైన విచారణ చే చేస్తారని అనుకోవచ్చా గట్టిగా?
మీరు గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి కేసులో మీరు బాధితుడిగా కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పండి అని అంటే కోడికత్తి కేసులో కుట్రకోణం లేదు అని ఎన్ఐఏ తేల్చిన ఛార్జ్ దాఖలు చేసిన ఛార్జ్ షీట్తో నేను విభేదిస్తున్నా, దీంట్లో కుట్రకోణం ఉంది, ఇంకా లోతైన దర్యాప్తు జరపాలని చెప్పి ఆయన పిటిషన్ ఫైల్ చేశారు కదా.
ఉమ్. అవును అవును
అసలు లోతైన దర్యాప్తు జరపాల్సిన కేసు ఇప్పుడు ఇది, అది కాదు అసలు లోతైన దర్యాప్తు జరపాల్సిన కేసు ఇది.
ఉమ్. ఓకే. కానీ ఒకటి సార్, ఇక్కడ సునీత్ గారు కానీ ఆ తర్వాత షర్మిల గారు కానీ ఏవైతే మాట్లాడారో ఆ తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత వాళ్ళు చాలా కామ్ అయిపోయారు ఏంటి
ఎలక్షన్స్ ముందు ఆ ఇంటి ఆడబిడ్డలుగా చాలా అంశాలు వీధి వీధి తిరిగి వాళ్ళు పోరాటం చేయగలిగారు. ఇవాళ వివేకానంద రెడ్డి గారికి ఒక కొడుకున్నా కూడా లేదు, పది మంది కొడుకులున్నా కూడా చేయలేని పోరాటాన్ని ఒక్క ఆడబిడ్డ డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టు వరకు ఆమె చేసిన పోరాటం అసామాన్యం.
సునీత్ గారు కానీ? ఓకే.
కాబట్టి ఇవాళ.